Cantonment MLA Lasya Nanditha car ప్రమాదంలో స్పాట్లోనే మృతి చెందిన వార్త అందరినీ కూడా దిగ్భ్రాంతికి లోంచేసింది. నిజంగా ఇది విషాద వార్త. పటాన్చెరు ఓఆర్ఆర్ దగ్గర లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఓవర్ స్పీడ్తో వెళ్లి డివైడర్ను ఢీకొట్టడంతో ఎమ్మెల్యే లాస్య నందిత అక్కడికక్కడే మృతి చెందారు. కారు డ్రైవర్కు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు, చికిత్స అందజేస్తున్నారు. ఆయన పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే కారులో లాస్య నందిత పిఏ కూడా ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. అయితే పోలీసులు ఇంకా దీనిని నిర్ధారించాల్సి ఉంది. ఇక లాస్య నందిత డెడ్ బాడీని తరలించిన పోస్ట్ మార్టం జరపబోతున్న హాస్పిటల్ నుండి మా ప్రతినిధి పివి రావు మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి జాయిన్ అవుతున్నారు లైవ్లో. పివి రావు, ఏ సమయానికి పోస్ట్ మార్టం మొదలవుతుంది? కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారా? అసలు ఈ ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు ఏమని చెప్తున్నారు? దీనికి సంబంధించి డీటెయిల్స్.
ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ నుంచి మరి కొద్దిసేపట్లో ప్రభుత్వ ఆసుపత్రి తరలించేసి పోస్ట్ మార్టం నిర్వహించే అవకాశం కనిపిస్తా ఉంది. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఇక్కడికి ఆసుపత్రికి చేరుకొని కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తున్నారు. మనం చూస్తున్నాం లోపలికి హరీష్ రావు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి కుటుంబ సభ్యులు పరామర్శిస్తున్నారు. ప్రమాదాలు గల కారణాలు ఏంటి అని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ప్రైవేట్ ఆసుపత్రి నుంచి గవర్నమెంట్ ఆసుపత్రి తరలించేసి పోస్ట్ మార్టం నిర్వహించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. హరీష్ రావు లోపల నుంచి బయటకు వస్తే మాత్రం పూర్తిగా తెలుస్తా ఉంది. పోలీసులు మాత్రం ప్రస్తుతానికైతే అతివేగమే కారణంగా దీనికి తెలుస్తా ఉంది. అతివేగమే కారణంగా ఇక్కడ తెలుస్తా ఉంది. ఆ డ్రైవర్ కూడా అపస్మారక స్థితిలో ఉన్నారు. ఆ డ్రైవర్ కూడా లోపల చికిత్స పొందే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉందని కూడా ఇక్కడ వైద్యులు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. కుటుంబ సభ్యులు లాస్యనందిని కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి ఆసుపత్రికి చేరుకున్నారు. కన్నీరు మున్నీరు అవుతున్నారు. రాజకీయంతో భవిష్యత్తు ఉన్నటువంటి లాస్యనందిని నిన్న ఆ సికింద్రాబాద్ నుంచి సదాశివపేటకు పనుండి బయలుదేరినప్పుడు ఆ తిరుగు ప్రయాణంలో ఆ ఓఆర్ఆర్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం జరిగింది. మరికొద్ది సేపట్లో పోస్ట్ మార్టం నిర్వహించేసి అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. కుటుంబ సభ్యులు కూడా కంటోన్మెంట్ కి తరలించే అవకాశం కనిపిస్తా ఉంది. మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం స్పాట్ లో కొద్దిసేపటికి పోతే ఆ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఇక్కడ ఆసుపత్రి చేరుకొని ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు లోపల పరామర్శిస్తా ఉన్నారు. ఇదే ప్రశ్న ఇక్కడ జరుగుతుంది. కృప,
పివి రావు, ఆ సమయంలో కారు డ్రైవర్తో పాటు లాస్య నందిత పిఏ ఉన్నారంటున్నారు. దీనిపై పోలీసులు ఏమైనా నిర్ధారించారా?
ఇంతవరకైతే పోలీసులు ఆ పిఏ గానీ ఎవరు కానీ ఉన్నట్టు నిర్ధారించలేదు. డ్రైవర్ తో పాటు లాస్యనందిని ఉన్నట్టయితే మనకి సమాచారం ఉంటుంది. అతి వేగమే దీనికి కారణంగా తెలుస్తూ ఉంది. గత కొద్ది రోజుల క్రితం కూడా ఆమెకు అనేక ప్రమాదాలు జరిగాయి. ఈ రోజు కూడా ఆ జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం జరిగింది. ఆ సంఘటన అయితే ఈ ఘటన జరిగిన సమయంలో లోపల పిఏ ఎవరు లేరని కూడా మరి ఇంకైతే మనకి నిర్మితంగా తెలియదు. పోలీసులు ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. అందులో మొత్తం వెల్లడించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
డ్రైవర్ తో పాటు లాస్య నందిని ఉన్నట్టుగా మనకు ప్రస్తుతానికి అందుతున్న సమాచారం. మనం చూస్తున్న లోపల మాత్రం కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. గత కొద్ది రోజుల్లోనే ఈ మధ్య జరిగినటువంటి నల్గొండలో జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పోయి తిరిగి వస్తున్న సందర్భంలో కూడా ఆమెకి ప్రమాదం జరిగింది. ఇంతలోనే మరో ప్రమాదంలో ఆమె దుర్మరణం చెందటం, స్వల్ప గాయాలతో బయటపెడితే బాగుండేది, ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉందని కూడా ఆ లాస్య నందిని కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరయ్యే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ ఏ ఆసుపత్రికి పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటా ఉన్నారు. మరికొద్ది సేపట్లో ఈ యొక్క ఆసుపత్రి నుంచి ప్రభుత్వ ఆసుపత్రి తరలించి అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నాయి. కృప,
రావు, ఆమెకి సోదరి ఉన్నట్టుగా తెలుస్తుంది. లాస్య నందితకి సంబంధించి ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మన దగ్గర ఉన్నాయా?
అంటే ఇంతవరకు పూర్తి వివరాలు తెలియలేదు కృప. లోపల మాత్రం వాళ్ళ తమ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికైతే లోపల చేరుకున్నారు. వాళ్ళు బయటకు వస్తే మాత్రం తెలుస్తుంది. కృప, సంఘటన ఈ ఘటన జరగగానే అమ్మ పోలీసు కుటుంబ సభ్యులకి సమాచారం అందజేశారు. వారందరూ కూడా త్వరితగతిని ఇక్కడికి ఆసుపత్రికి చేరుకుని లోపల మృతదేహం లోపల ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. లోపల మనం చూస్తున్నాం 112 AP ward లో మృతదేహం లోపల ఉంది. లోపల హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవరైతే వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి పరామర్శించే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ ఘటనా స్థలానికి అయితే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. యువ ఎమ్మెల్యే ఈ విధంగా దుర్మరణం కావడం పట్ల ఇక్కడ నుండి పార్టీ శ్రేణులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. కృప, మనం చూస్తున్నాం పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఆసుపత్రికి చేరుకొని వారి కుటుంబ సభ్యుల్ని
ఎస్ రావు, మనం రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక ట్వీట్ చేశారు, అది కూడా మనం చూస్తున్నాం. కంటోన్మెంట్ శాసనసభ్యురాలు లాస్య నందిత అకాల మరణం నన్ను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. నందిత తండ్రి స్వర్గీయ సాయని గారితో నాకు సన్నిహిత సంబంధం ఉండేది. ఆయన గత ఏడాది ఇదే నెలలో స్వర్గస్థులు అవటం, ఇదే నెలలో నందిత కూడా ఆకస్మికంగా మరణం చెందటం అత్యంత విషాదకరం. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. నందిత ఆత్మకు శాంతి చేకూరాలి అని భగవంతుడిని ప్రార్థిస్తున్నా అంటూ సీఎం రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు. ఇప్పుడే మనం ఆ ట్వీట్ కూడా చూస్తున్నాం. సీఎంతో పాటు సీఎం ఏ విధంగా ట్వీట్ చేశారో ఈ వార్త విన్న ప్రతి ఒక్కరిది కూడా ఇదే, అంటే ఇటువంటి ఫీల్తోనే ఉన్నారు రావు. ఎందుకంటే చాలా చిన్న వయసులోనే ఒక యంగ్ ఎమ్మెల్యే ఈ విధంగా కారు ప్రమాదంలో మరణించడం ప్రతి ఒక్కరిని కూడా ఆవేదనకు లోన్ చేస్తోంది. రావు, అక్కడ డీటెయిల్స్ ఇవ్వండి హాస్పిటల్ దగ్గర.
మొత్తం మీద చూసుకున్నప్పుడు లాస్ట్ అనేది గత కొద్ది రోజులుగా ప్రమాదాలు వెంటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. గత గడిచిన కొద్ది రోజుల్లోనే 3-4 మధ్య లిఫ్ట్ లో ఇరుక్కోవడం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జరిగినటువంటి బహిరంగ సభ నుంచి తిరిగి వస్తున్న సందర్భం కావచ్చు, ఈ రోజు ఇది కావచ్చు. ఆ రెండు ఘటనలు కూడా ఆ స్వల్ప గాయాలతో బయటపడటం, లిఫ్ట్ లో నుంచి కూడా బయటపడటం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఆమె కారణాన్ని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రితో పాటు ఇక్కడ నుండి అనేక పార్టీ నుండి పార్టీలు, మిగతా పార్టీలు అన్ని కూడా ఇక్కడ కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసి యువ ఎమ్మెల్యే కాబట్టి ఇంత అకాల మరణం చెందిన పట్ల వాళ్ళందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున అయితే ఇక్కడ ఆసుపత్రికి చేరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తన తండ్రి సరిగ్గా ఇదే గత ఏడాది ఇదే నెలలోనే దుర్మరణం చెందటం, మొన్న జరిగిన ఎన్నికల్లో కంటోన్మెంట్ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె గెలుపొందటం, గెలుపొందిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఈ విధంగా దుర్మరణం చెందడం పట్ల పార్టీ శ్రేణులు మాత్రం అయితే విషాదంలోకి వెళ్ళిపోయారు. కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర విషాదంతో ఇంత దారుణం జరిగింది అనేటువంటి ఆ విషాదంతో అయితే వాళ్ళు ఉన్నారు. ఆ లోపల హరీష్ రావు ఉన్నారు. హరీష్ రావు బయటకు వస్తే మాత్రం పూర్తి వివరాలు మనకు అందే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసులతోనే అదేవిధంగా మిగతా అధికారులతో కూడా లోపల విచారిస్తా ఉన్నారు. ఆయన బయటకు వస్తే మాత్రం పూర్తి వివరాలు ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు చెప్పే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కృప.
రావు, సాయన్న వారసురాలుగా చాలా చిన్న వయసులోనే లాస్య నందిత రాజకీయ అరంగేట్రం చేశారు. ఎమ్మెల్యే కంటే ముందే ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ఆమెకు అనుభవం ఉంది. అయితే ఈమెకు సంబంధించి నియోజకవర్గంలో ఎటువంటి పేరుంది, రాజకీయాల్లో ఎటువంటి పాత్ర పోషించారంటే బీఆర్ఎస్లో ఆమెకు ఉన్నటువంటి పేరేంటి రావు?
అంటే యువ ఎమ్మెల్యేగా ఆమె గతంలో కూడా 2015లోనే ఆమె తండ్రి వారసురాలుగా రాజకీయాలకు వచ్చింది. తండ్రి కూడా పేరు నిలిపేందుకు ఆమె ప్రయత్నించారు. అదేవిధంగా ఆమె ఏవైతే లాస్య ఉందో లాస్య యువ ఎమ్మెల్యేగా ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టారు. తండ్రికి తగ్గ వారసురాలుగా అనతికాలంలో పేరు తెచ్చుకోవడం జరిగింది. తండ్రి ఏదైతే విలువలు నిలిపారో ఆ విలువల్ని కాపాడేందుకు తను కృషి చేస్తానని కూడా ఆమె ఎమ్మెల్యే గెలిచిన సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. ఈ లోపులోనే ఆమె దుర్మరణం చెందడం పట్ల కూడా చాలా విషాదం చాలా అయితే అనుకున్నా. ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు పార్టీ శ్రేణులు కావచ్చు, విషాదంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తండ్రికి తగ్గ వారసురాలుగా ఆమెని ఆ నియోజకవర్గ ప్రజలు కూడా ఆమెను గెలిపించారు. తనను తాను నిరూపించుకొని ఆ రాజకీయాల్లో ఎదగాలని ఆశించినటువంటి ఎవరైతే లాస్య ఉందో ఈ విధంగా దుర్మరణం చెందడం పట్ల పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆ విషాదం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. కృప, మనం చూస్తున్న ఆసుపత్రి దగ్గర విషాదాచారాలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు లోపల ఉన్నారు. కుటుంబ సభ్యులతో పాటు అటు పోలీసులతో పాటు ఆ హరీష్ రావు, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు లోపల మాట్లాడుతున్నారు. వారు బయటకు వస్తే మాత్రం పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. కృప,
రావు, మనకి సీట్ బెల్ట్ పెట్టుకోలేదు ఎమ్మెల్యే ఆ సమయంలో, ఏదైతే ప్రమాదం జరిగిన సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటం, అలాగే కారు డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం, అతి వేగం, నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా కారణాలుగా చెప్తున్నారు.
మనం 10 మందికి చెప్పేటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఈ స్థితిలో కూడా మనం కూడా కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బయటకు వేరే సమాచారం పోతుందని కూడా ఈ ఘటన మనకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సీటు బెల్ట్ పెట్టుకోవాల్సినటువంటి లాస్ట్ ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. అక్కడ నుండి బెలూన్స్ కూడా పగిలిపోయాయి. అంటే ఎంత వేగం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వేగం అతి మితిమీరిన వేగమే ఈ ప్రమాదానికి కారణమని కూడా మనకి స్పష్టంగా ప్రాథమికంగా పోలీసులు చెప్పిన దాని ప్రకారం అయితే మనకి అంత సమాచారం తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు కారులో కూర్చున్న సీటు బెల్ట్ పెట్టుకోవాలని 10 మందికి చెప్పే బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ విధంగా చేయడం వల్ల తమ ప్రాణాలని ఆ విధంగా కోల్పోయే పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. మనం చూస్తున్నాం. కృప.
ఓకే రావు, ప్రస్తుతం అయితే హాస్పిటల్లో పోస్ట్ మార్టానికి లాస్య నందిత మృతదేహానికి సంబంధించి పోస్ట్ మార్టంకి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు డాక్టర్లు. మరి కాసేపట్లో పోస్ట్ మార్టం మొదలవుతుంది. అలాగే కుటుంబ సభ్యులకు కూడా పార్థివ దేహాన్ని అప్పగించే అవకాశం ఉంది ఈ రోజే. దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా ఇంకా అక్కడ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారంటున్నారు. ఫ్యామిలీ మొత్తం అక్కడికి చేరుకుందని తెలుస్తోంది. అటువైపు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా హాస్పిటల్ దగ్గరకు చేరుకున్నారని తెలుస్తోంది. అయితే దీనిపై ఎందుకు ప్రమాదం, ఎలా జరిగింది ప్రమాదం, దీనికి కారణాలు ఏంటి అనే వివరాలు పోలీసులు ఇంకా నిర్ధారించి మీడియాకు చెప్పాల్సి ఉంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కారు ప్రమాదంలో మృతి చెందారు. పటాన్చెరు ఓఆర్ఆర్ దగ్గర లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఓవర్ స్పీడ్తో వెళ్లి డివైడర్ను ఢీ కొట్టడంతో ఎమ్మెల్యే లాస్య నందిత స్పాట్లోనే మృతి చెందారు. కారు డ్రైవర్కు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు, చికిత్స అందజేస్తున్నారు. కారు డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో ఎమ్మెల్యే లాస్య నందిత అలాగే కారు డ్రైవర్ ఇద్దరు ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. అయితే అతివేగంతో వెళుతున్న సమయంలో అదుపు తప్పి రైలింగ్ ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా అర్థమవుతోంది. కారు ముందు భాగం అయితే పూర్తిగా నుజ్జునుజ్జయింది. ఆ కారు ప్రమాద దృశ్యాలు, కారును చూస్తే ఎంత వేగంతో వెళుతున్నారు అనేది కూడా మనకి అర్థమవుతుంది. కారు డ్రైవర్ ఆ సమయంలో నిద్రమత్తులో ఉండటం, అలాగే ఎమ్మెల్యే లాస్య నందిత సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, అది కూడా ప్రమాదానికి కారణమని కూడా మనకు తెలుస్తుంది. అతివేగం, నిర్లక్ష్యం ఇవన్నీ కూడా ఈ రోజు జరిగిన కారు ప్రమాదానికి కారణాలుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే గతంలో 10 రోజుల క్రితమే ఆమె నల్గొండ సభ నుండి వస్తుండగా కూడా కారు ప్రమాదం జరిగింది. అయితే చిన్న చిన్న గాయాలతో ఆమె బయటపడ్డారు. ఆ సమయంలో ఉన్న కారు డ్రైవర్ ఈ రోజు ఉన్న కారు డ్రైవర్ ఒకరే అవటం కూడా యాదృచ్ఛికం. అయితే మరోవైపు లాస్ట్ 10 డేస్ బ్యాక్ జరిగిన ఆ సంఘటన నుండి కారు డ్రైవర్ ఏమాత్రం అప్రమత్తతో ఉన్నా సరే ఈ రోజు ప్రమాదం జరిగి ఉండేది కాదు. అయితే నిద్రమత్తు, అతివేగం, నిర్లక్ష్యం ఈ ప్రమాదానికి కారణాలుగా మనకు అర్థమవుతున్నాయి. ఇక దీనికి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితకు పలువురు బీఆర్ఎస్ శ్రేణులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అయితే లాస్యనందిత రోడ్డు ప్రమాదంపై కూడా అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే మనం చూసాం, కారు ముందు భాగాన పూర్తిగా నుజ్జు నుజ్జు అయినప్పటికీ కూడా వెనక భాగంలో కూడా అన్నోన్ వెహికల్ ఢీ కొట్టుకున్నట్టు స్థానికులు చెప్తున్నారు. దాన్ని ఆ వెహికల్ ఒకసారిగా అదుపు తప్పి ఆ ముందుకు డివైడర్ ని ఢీకొట్టడం జరిగింది. ఆ డివైడర్ ఎప్పుడైతే ఢీకొట్టిందో అప్పుడే స్పాట్ లోనే లాస్య చనిపోవడం. ప్రస్తుతం తన పిఏ ఆకాష్ గాయాలు కాబట్టి మదీనాగూడలో ఉన్న హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం అహ్మద్ హాస్పిటల్ మాత్రము లాస్య నందిత పార్థివ మృతదేహం ఉంది. ఇప్పటికే మనం చూడొచ్చు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పెద్ద అక్కడ చేరుతున్నారు. మరోవైపు లాస్య నందిత మృతిపై కూడా ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతము సంతాపం వ్యక్తం చేస్తూ అతి చిన్న వయసులో ఎమ్మెల్యేల ఈ విధంగా చాలా మంది పలువురు సంతాపం కూడా వ్యక్తం చేస్తున్నారు. గతంలో గత ఏడాది ఇదే నెలలో ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నల్గొండలో సభలో తిరిగి వస్తున్న ప్రమాదంలో లాస్య నందిత గాయాలు కావడం, ఆ తర్వాత ఇటీవల కాలంలో ప్రమాదంలో చిక్కుకుపోవడం, అక్కడ కూడా తీవ్ర జరిగింది.
Right Sunil. Young MLA Lasya Nanditha ఈ రోజు తెల్లవారుజామున జరిగిన కారు ప్రమాదంలో స్పాట్లోనే మృతి చెందారు. నిద్రమత్తులో కారు డ్రైవర్ ఉండటం, అతివేగంగా కారు నడపడం, సీట్ బెల్ట్ ఎమ్మెల్యే పెట్టుకోకపోవడం, ఇవన్నీ కూడా నిర్లక్ష్యంగా కారు నడపడం, ఇవన్నీ కూడా ప్రమాదానికి గల కారణాలుగా తెలుస్తోంది. అదుపు తప్పి రైలింగ్ ఢీకొట్టడంతో కారు ముందు భాగం కూడా పూర్తిగా నుజ్జునుజ్జైంది. స్పాట్లోనే యంగ్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందారు. 10 రోజుల క్రితం నల్గొండ సభకు వెళ్లి వస్తుండగా కూడా ఆమెకు ప్రమాదం జరిగింది, కారు ప్రమాదం జరిగింది. ఆ సమయంలో చిన్న చిన్న గాయాలతో ఆమె బయటపడ్డారు. 10 రోజులు గడవక ముందే ఈ రోజు జరిగిన ఘటనలో ఆమె మృతి చెందారు. మనం చూస్తున్నాం హరీష్ రావు కూడా పటాన్చెరు అమిదా హాస్పిటల్కి వెళ్లారు. లాస్య నందిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. మరోవైపు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ కూడా లాస్య నందిత మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె కుటుంబానికి ఈ కష్టకాలంలో అండగా ఉంటామంటూ కూడా కేసీఆర్ చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఈ రోజు జరిగిన ప్రమాదంలో కారు డ్రైవర్కు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. 10 రోజుల క్రితం ఎవరైతే కారు డ్రైవ్ చేశారో ఈ రోజు కూడా ఆ కారు డ్రైవరే ఉన్నారు. అతనికి కూడా పూర్తిగా గాయాలవ్వడంతో పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కారు డ్రైవర్కు చికిత్స అందజేస్తున్నారు. లాస్య నందిత సికింద్రాబాద్ నుండి బయలుదేరారు. ఆ సమయంలో ఓఆర్ఆర్పై అతి వేగంగా వెళ్లడంతో కారు అదుపు తప్పి రైలింగ్ను ఢీకొట్టడంతో స్పాట్లోనే మృతి చెందినట్టుగా మనకు తెలుస్తుంది. యంగ్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్య నందితకు ఒక మంచి కెరియర్ ఉంది పొలిటికల్గా. అలాగే నియోజకవర్గ ప్రజలతో ఆమెకు సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. అలాగే ఆమె తండ్రి దివంగత సాయన్న కూడా రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించేవారు, ఎంతో సీనియర్ నేత. తండ్రి అడుగుజాడల్లోనే ఆమె కూడా రాజకీయాల్లోకి వచ్చారు. అలాగే చిన్న వయసులోనే రాజకీయాల్లోకి రావటం, ఆమె ఎమ్మెల్యేగా గెలుపొందటం కూడా కుటుంబ సభ్యులనే కాదు ఆ నియోజకవర్గ ప్రజల్ని కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఆ సమయంలో సాయన్న కుటుంబానికి అండగా ఉంటాము, లాస్య నందిత గెలుపుకు కృషి చేస్తామంటూ నియోజకవర్గ ప్రజలు కూడా వెంటే ఉన్నారు. కానీ ఈ రోజు జరిగిన ప్రమాదంలో ఆమె స్పాట్లోనే మృతి చెందడంతో నియోజకవర్గ ప్రజలతో పాటు అటు బీఆర్ఎస్ శ్రేణులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, షాక్ గురవుతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ఆ సమయంలో కారు ప్రమాదం జరిగిన సమయంలో ఎంత వేగంతో ప్రయాణిస్తుంది కార్, పోలీసులు ఏం చెప్తున్నారు?
కృప, లాస్య నందిత దుర్మరణంతో కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రోడ్డు ప్రమాదం జరిగిన సమయంలో చాలా అతివేగంగా కారు ట్రావెల్ చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది.
ఒక్కసారిగా ఓవరాల్ రోడ్డు పక్కన డివైడర్ ను బలంగా ఢీ కొట్టడంతో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా మనకైతే పోలీసుల నుంచి కూడా ప్రాథమిక సమాచారం ఉంటుంది. ఆ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినా కానీ అప్పటికే ఆ లాస్య నందిత ముందు సీట్ లో కూర్చొని ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో కూడా కొంత ప్రమాద తీవ్రత ఎక్కువగా పెరిగింది. అప్పటికే తలకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో ఉన్న కార్ డోర్ కి బలంగా తల ఢీ కొట్టడంతో కూడా ఆమె అక్కడికడికే చనిపోయినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక ఆకాష్ కొంత నిర్లక్ష్యంగా ర్యాష్ గా ఓవర్ స్పీడ్ గా డ్రైవ్ చేయడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం ఉంది. గడిచిన 10 రోజుల క్రితము ఒక ఘోర రోడ్డు ప్రమాదం నుంచి త్రుటిలో ప్రాణాలతో బయటపడిన లాస్య నందిత తిరిగి ఇదే నెలలో ఆ ఘోర రోడ్డు ప్రమాదంలో తనువు చాలించడంతో కూడా ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి కూడా కనీసం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం.
1 మినిట్ కిరణ్, మనం చూస్తున్నాం యంగ్ ఎమ్మెల్యే లాస్య నందిత ఈ రోజు కారు ప్రమాదంలో మృతి చెందారు. ఆమె పార్థివ దేహానికి పోస్ట్ మార్టం నిమిత్తం పటాన్చెరులో హాస్పిటల్ కు తరలించారు. మనం చూస్తున్నాం, దృశ్యాలు చూస్తున్నాం. లాస్య నందితను హాస్పిటల్ లోపలికి తరలిస్తున్న ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
కృప, ప్రస్తుతానికైతే ఇటు పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో ఉన్న లాస్య నందిత మృతదేహానికి పోస్ట్ మార్టం కూడా ఇటు వైద్యులు చేయబోతున్నారు. దీంతో పాటు ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలై ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఎవరైతే ఆకాశ్ ఉన్నాడో అతడు కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. తల భాగంలో, నెక్ భాగంలో కూడా బలమైన గాయాలు తగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు శ్రీకర ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన వైద్యులు కూడా అత్యవసర చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఘటనకు సంబంధించి కూడా చాలా వేగంగా వెళ్లి డివైడర్ ఢీకొట్టడంతో కూడా లాస్య నందిత అక్కడక్కడే కారులో చెందగా డ్రైవింగ్ చేస్తున్న ఆకాష్ కు తీవ్ర గాయాలయ్యి అతన్ని స్థానిక ప్రైవేట్ హాస్పిటల్ కూడా తరలించారు. ప్రస్తుతానికైతే అటు ఆకాష్ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ అత్యవసర చికిత్స ఉన్నది. కొద్దిసేపటి క్రితం ఇటు పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో లాస్య నందిత పార్థివ దేహాన్ని కూడా మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లి నివాళులర్పించడం జరిగింది. ఇక యంగెస్ట్ ఎమ్మెల్యే ఇట్లా రోడ్డు ప్రమాదంలో తనువు చాలించడంతో ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కుటుంబ సభ్యులు అయితే ఇంకా షాక్ లో ఉన్నారు. ఆమె లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వార్త తెలిసిన తర్వాత కుటుంబ సభ్యులంతా కూడా ఆ కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు. 10 రోజుల క్రితము పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది లాస్య నందిత అనుకున్న సమయంలోనే ఈ చేదు ఆ నిజం తెలుసుకోవడంతో కూడా ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులంతా, పార్టీ కార్యకర్తలంతా కూడా ప్రస్తుతానికైతే కొంత దిగ్భ్రాంతికి గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఆ లాస్య నందిత మృతదేహాన్ని పోస్ట్ మార్టం అనంతరం కంటోన్మెంట్ లోని ఇటు కార్ఖానా పిఎస్ ఎదురుగా ఉన్న ఆమె ఇంటికి తరలించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే తండ్రి చనిపోయిన తర్వాత ఆ కవాడిగూడ నుంచి కూడా ఆమె మొత్తం ఇంటిని కూడా షిఫ్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. పార్టీ ఆఫీస్ తో పాటు నివాసం కూడా ఇటు ఆ కార్ఖానాలోనే ఆమె ప్రస్తుతానికి అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత ఆమె పార్థివ దేహాన్ని ఇటు ఆ కార్ఖానాలోనే ఆమె ఇంటికి తరలించే అవకాశం అయితే కనపడుతుంది. ఇక పార్టీ శ్రేణులు కూడా ఇప్పుడు ఆమె చనిపోయిన వార్త తెలుసుకోవడంతో ఒక్కొక్కరు కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కుటుంబ సభ్యులను కదిలిస్తే కూడా ప్రస్తుతానికి అయితే వారు కన్నీరు మున్నీరుగా వెలుస్తున్నారు. వారిని ఏం మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా వారైతే ప్రస్తుతానికైతే కన్నీటి పరమైతే పరిస్థితి కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి కూడా లాస్య నందిత దుర్మరణం పట్ల కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికైంది, చాలా రాజకీయ భవిష్యత్తు ఉన్న లాస్య నందిత ఇట్లా రోడ్డు ప్రమాదంలో తనువు చాలించడం చాలా బాధాకరమైన విషయం కూడా ఆయన ట్విట్టర్ లో చెప్పడం జరిగింది. వీటితో పాటు మాజీ మంత్రి కేటీఆర్ కూడా ట్విట్టర్ లో ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. గత 10 రోజుల క్రితము ఆ నల్గొండ మీటింగ్ వెళ్లి వస్తూ రోడ్డు ప్రమాదం గుంటలో ఆమె దగ్గరికి వెళ్లి పరామర్శించిన ఫొటోస్ ని ఆయన ట్విట్టర్ ఎక్స్ లో కూడా షేర్ చేయడం జరిగింది. చాలా బాధగా ఉంది, 10 రోజుల క్రితం ఆమె వద్దకు వెళ్లి ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాను, కానీ ఇప్పుడు ఆమె మన వద్ద లేకపోవడంతో కూడా తను చాలా బాధపడుతున్నట్టు కూడా ఆ ఎక్స్ లో కూడా పేర్కొనడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇటు పటాన్ చెరువు ఏరియా ఆసుపత్రిలో ఇటు లాస్య నందిత మృతదేహానికి పోస్ట్ మార్టం ప్రక్రియ కూడా కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. మరొక గంట గంటన్నర వ్యవధిలో కూడా ఇటు కంటోన్మెంట్ లోని ఆ ఇంటికి పార్థివ దేహాన్ని కూడా తరలించే అవకాశం అయితే కనిపిస్తుంది. కృప.
ఓకే కిరణ్, ఆమె సికింద్రాబాద్ నుంచి సదాశివపేటకు వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది అని అర్థమవుతుంది. ఒక ముఖ్యమైన పని ఉండడంతో ఆమె అంత స్పీడ్గా వెళ్లారని కూడా అంటున్నారు. మరోవైపు బంధువులు, ఆమె శ్రేయోభిలాషులు అందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. మరోవైపు కార్ఖానాలో గృహలక్ష్మి ఆమె ఎక్కడైతే లాస్య నందిత ఇల్లుందో అక్కడికి అభిమానులు, ఎమ్మెల్యే అభిమానులు కూడా భారీగా చేరుకుంటున్నారు. లాస్య నందిత తల్లి గీత కూడా ఇంట్లోనే ఉండిపోయారని అర్థమవుతుంది. మరోవైపు అమేదా హాస్పిటల్ నుంచి గాంధీ హాస్పిటల్కి లాస్య నందిత మృతదేహాన్ని తరలించారని కూడా సమాచారం అందుతూ ఉంది. పోస్ట్మార్టం నిమిత్తం కుటుంబ సభ్యులకు ఆమె పార్థివ దేహాన్ని అప్పగిస్తారు. యంగ్ ఎమ్మెల్యే లాస్య నందిత ఈరోజు కారు ప్రమాదంలో దుర్మరణం చెందారు. స్పాట్లోనే ఆమె మృతి చెందారు. ఆమెతో పాటు కారు డ్రైవర్కు కూడా తీవ్రంగా గాయాలైనట్టుగా తెలుస్తోంది. కారు డ్రైవర్కు హాస్పిటల్లో చికిత్స అందజేస్తున్నారు. అయితే గత 10 రోజుల క్రితం కూడా లాస్య నందితకు కారు ప్రమాదం జరిగింది. చిన్న చిన్న గాయాలతో ఆమె బయటపడ్డారు. ఆ సమయంలో కూడా ఈ రోజు ప్రమాదంలో ఉన్న కారు డ్రైవర్ అప్పుడు కూడా ఉన్నారని తెలుస్తుంది. లాస్య నందిత కారు ప్రమాదానికి గురవడానికి కారణాలుగా డ్రైవర్ ఆ సమయంలో నిద్రమత్తులో ఉండటం, అతివేగం, నిర్లక్ష్యంగా ఉండటం, లాస్య నందిత ఆ సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం కారణాలుగా చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే పోలీసులు ఈ విషయంపై నిర్ధారించి వివరాలు చెప్పాల్సి ఉంది. మరోవైపు లాస్య నందిత మృతిపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. లాస్య నందిత మృతిపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. లాస్య అకాల మరణం తనను కలచివేసిందన్నారు. దివంగత సాయనతో తనకు సన్నిహిత సంబంధం ఉండేదంటూ గుర్తు చేసుకున్నారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. లాస్య నందిత ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నానన్నారు సీఎం రేవంత్. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. లాస్య నందిత అకాల మరణం స్పాట్లోనే ప్రమాదం జరిగినప్పుడు మృతి చెందడం ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది. ఈ మేరకు ప్రతి ఒక్కరు కూడా ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. లాస్య నందితను 10 రోజుల క్రితం కలిశాను, ఆమెకు ధైర్యం చెప్పాను. ఈ సమయంలో ఈ రకంగా ప్రమాదం జరగటం నిజంగా కలిచివేసింది అంటూ కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. మరోవైపు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ కూడా స్పందించారు. లాస్య నందిత మరణం పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సమయంలో కుటుంబానికి అండగా ఉంటామంటూ కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు హరీష్ రావు హాస్పిటల్కు చేరుకున్నారు, కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. మరోవైపు లాస్య నందిత మృతదేహం అమీదా హాస్పిటల్ నుండి గాంధీ హాస్పిటల్కు పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్టుగా తెలుస్తూ ఉంది. మరి కాసేపట్లో పోస్టుమార్టం మొదలవుతుంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు పార్థివ దేహాన్ని అందిస్తారని సమాచారం అందుతోంది.